Right, thank you welcome Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఒకసారి మనం ఉదయకాంత్ గారి దగ్గరికి వెళ్దాం. హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి సుధాకర్ శర్మ. మనం ఉదయకాంత్ గారు, ప్రస్తుతం మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే నియామకాలకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ఇంత చులువగా ఎందుకు చూసుకున్నది ప్రభుత్వం? ఏడాదిన్నర పాటు దీన్ని ఇట్లనే దానికి సంబంధించిన ఏడాదిన్నర పాటు ఖాళీల నుంచి తర్వాత ఈ రోజు ఏదైతే నియామకాలు జరగబోతున్నాయో ఆ విషయంలో కూడా ఎవరైతే ఇంతకుముందు గతంలో ఎక్కడ కూడా వారు ఎక్కడ సమాజానికి సంబంధించిన వాళ్ళ సేవలను గుర్తించకుండా వారినే నియమించడం పట్ల మీ అభిప్రాయం ఏంటండి, మీ సూచనలు ఏంటండి?
నమస్కారం అండి ప్యానెల్ మెంబర్స్ అందరికీ, మీ మీడియా ఛానల్ కి అండ్ టీవీ ప్రోగ్రామ్ ఇచ్చిస్తున్న అందరికి కూడా నమస్కారం. కొన్ని విషయాలు అంటే కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పటికీ కూడా మాట్లాడడానికి మనసు రాకపోయినా మనసు చంపుకొని మాట్లాడాల్సిన సందర్భాలు కొన్ని వస్తూ ఉంటాయి. తర్వాత పార్టీ వైఖరిని దాటుకొని వెళ్ళడం కూడా సరికాదనిపిస్తుంది కొన్నిసార్లు. కానీ మనసాక్షిని మనం చంపుకొని ముందుకెళ్ళే పరిస్థితులలో మన కాన్షియస్ ని మనం కిల్ చేసుకోలేం. కాబట్టి వాస్తవంగా మాట్లాడుకొస్తే ఈ రోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయము కొంచెం కూడా అంటే బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే ఈ రోజు ఇన్ఫర్మేషన్ కమిషన్ చైర్మన్ అండ్ మొన్న చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ చైర్మన్, ఇంకా వివిధ పార్టీలలో ఉన్న అన్ని కూడా అంటే అత్యధిక స్థానాలు ఏవైతే ఉన్నాయో కూడా అన్ని కూడా గురుకులాలు వాళ్ళకి ఇవ్వడం కూడా కొంచెం బాధాకరమే. అందులో కూడా ఒక రెడ్డి కమ్యూనిటీ అనేది కూడా ఇంకా కూడా బాధిస్తున్న సందర్భం ఇది. సో ఇందులో ఖచ్చితంగా ఈ సమయం కన్నా మేము గలమిప్పకపోతే ఖచ్చితంగా రేపు రానున్న రోజులలో మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఎటువంటి ఉనికి ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీయా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా, లేకపోతే రెడ్ల పార్టీయా, రెడ్ల ప్రభుత్వమా అనేది కూడా ప్రజలు సంసిద్ధంలో ఉన్నారు. కాబట్టి దీనికి ఏదో ఒక రోజు ఒక ముగింపు పలకాల్సిన అవసరం ఉంది, దీనికి చలంగీతం పాడాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూస్తా ఉంటే ఒక రకంగా మనసు బాధ ఉంది. నేను బాధపడడానికి కూడా కారణం, నేను ఒక న్యాయవాదిగానే కాకుండా Congress party human rights, RTI and legal cell అంటే లీగల్ సెల్ కు రిప్రజెంట్ చేస్తున్నాను. ఆర్టీఐ రైట్ యాక్ట్ కూడా రిప్రజెంట్ చేస్తూ వైస్ చైర్మన్ గా నేను ఉన్నాను. అండ్ తర్వాత Congress party human rights department కూడా ఎప్పుడైతే ఆర్టీఐ చట్టం 2005లో వచ్చింది, దానికి సోనియా గాంధీ గారి ఇనిషియేషన్ అది. అండ్ ప్రభుత్వంలో ఏవైతే లొసుగులు ఉన్నాయో, ప్రభుత్వం ఒక వైఖరి, ప్రభుత్వంలో functioning and dysfunctioning and proper functioning ఉందా లేదన్నది ఖచ్చితంగా సమాచార హక్కు చట్టం కింద మనం సమాచారాన్ని పొందుపరచచ్చు. ఒక సమాచార హక్కు కమిషన్ యొక్క చీఫ్ కమిషన్ యొక్క పవర్స్ ఏంటి, దాని యొక్క చైర్మన్ యొక్క పవర్స్ ఏంటి, అన్నిటికంటే ఎక్కువ సమాచార హక్కు యొక్క పవర్ ఏంటిది, అన్నిటికంటే కూడా ప్రజల యొక్క ఈ యొక్క information right to information act లో ప్రజలు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ స్వీకరించవచ్చు, And information స్వీకరించే దాంట్లో వాళ్ళకున్న యొక్క పరిధులు ఏంటి, అండ్ టు what extent వెళ్ళొచ్చు, అణువణువు క్షుణ్ణంగా క్లుప్తంగా పరీక్షించి అనుభవించి తెలుసుకొని ఇటువంటి సమాచార హక్కు చట్టం కింద ఎన్నో అప్లికేషన్స్ ఫైల్ చేసి దేని మీద ఎంతో పోరాటం చేసేసి గడిచిన ప్రభుత్వంలో ఎనలేని కృషి చేసిన నాకు కూడా ఎటువంటి గుర్తింపు లేకుండా పోయింది.
Yes.
ఇది ముమ్మాటికి ఇది ఒక బాధాకరమే. కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న ఇటువంటి నిర్ణయాలకు ప్రజలందరూ కూడా ఎవరు కూడా హర్షించరన్నది మాత్రము ఒక హృదయ బాధతోని ఒక మనసులో ఉన్న ఒక తీవ్రమైన ఆవేదన నేను వ్యక్తపరుస్తా ఉన్నాను.
Right
నేను మాట్లాడుతున్నాను కాదు, ప్రజలు మాట్లాడుకుంటాను. ప్రతి చోట్ల రెడ్లు తప్ప మరెవరు కనబడట్లేదు. మరి కాంగ్రెస్ పార్టీది ప్రజల పార్టీయా లేదంటే రెడ్ల పార్టీ అనేది ప్రజల మైండ్స్ లో సంసిద్ధంగా ఉన్నది. నేను మాట్లాడుతున్నది కాదు, ప్రజలు కన్ఫ్యూజన్ లో ఉన్నారు.
right
కాబట్టి ఈ యొక్క కన్ఫ్యూజన్ కు తెరదీర్చాల్సిన బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. అండ్ పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారు నియమించిన తర్వాత కూడా ఇటువంటి కొనసాగుతున్నది. అంటే వెనుకబడిన కులాలకు కానీ లేదంటే కనుక దళితులకు కానీ ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీలో ఉంటుందనేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఈ పరిస్థితిలో ప్రభుత్వంలో ఉంటూనే ఒక గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ రిప్రజెంటేటివ్ గా ఉంటూ కూడా నేను ఇటువంటి మాటలు మాట్లాడుతున్నానంటే ఖచ్చితంగా హృదయ గాథ చాలా ఉంది అని చెప్పి చెప్తున్నాను.
right sir.
నేను
మరొకసారి మీ వద్దకు వస్తానండి, ఎందుకంటే చాలా నాకు ఒక కొత్త విషయం ఏంటంటే ప్రస్తుతం మనం వచ్చింది ఉదయకాంత్ గారు, మీరు కూడా ఒక